రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోటా మార్కెట్లో విక్రయించిన బంతి, చామంతితో పాటు ఇతర టాప్ పూల ధరల గురించి తెలుసుకుందామండి. ఇక ఈరోజు వీకోటా మార్కెట్లో కిలో సెంట్ ఎల్లో 50 రూపాయలతో ఉండి 110 రూపాయలు, సెంట్ వైట్ 50 రూపాయలతో ఉండి 115 రూపాయలు, చాక్లెట్ చామంతి, వైలెట్ చామంతి 30 రూపాయలతో ఉండి 70 రూపాయలు. ఇక ఐశ్వర్య చామంతి 90 నుండి 110 రూపాయల దాకా పలకడమైతే జరిగాయి. ఇక పూర్ణిమ ఎల్లో, పూర్ణిమ వైట్ 50 రూపాయలతో నుండి 80 రూపాయల వరకు కూడా క్వాలిటీ బట్టి అమ్మడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే, ఈరోజు వికోటా మార్కెట్లో కిలో రోజా పూలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 135 రూపాయలు, 140 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక అరకాసి వచ్చేసి 145 రూపాయల దాకా పలకడమైతే జరిగాయి. ఇక బెస్ట్ టాప్ నెంబర్ 1 క్వాలిటీలు ఉంటే 135, 140 రూపాయల దాకా పలకడం అయితే జరిగాయి. మిగతా అంతా కూడా 130 రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే, కిలో ఎల్లో కలర్ బంతిపూలు ఈరోజు వికోటా మార్కెట్లో మనకు 5 రూపాయలతో నుండి 15, 16 రూపాయల దాకా పలకడం అయితే జరిగాయి. ఏదో ఒకటి రెండు లాట్లు మాత్రం 18 రూపాయల దాకా వెళ్ళడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ బంతిపూల విషయానికి వస్తే, ఆరెంజ్ బంతిపూలు కూడా 5 రూపాయలతో నుండి 15, 16, 17 రూపాయల దాకా వెళ్ళడం అయితే జరిగాయి. ఒకటి రెండు లాట్లు, మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి అమ్మడం అయితే జరిగింది. ఇక స్టాక్ అనేది ముఖ్యంగా మీడియంగానే రావడం అయితే జరుగుతుంది. ఇక బయట రాష్ట్రాల్లో కూడా ఎక్కువగా స్టాక్ ఉండడం వల్ల ఈ రేట్లు అనేవి భారీగా తగ్గిపోయాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా ఈ 2 నెలల వరకు కూడా మనకు డిసెంబరు, జనవరి సంక్రాంతి వరకు ముహూర్తాలు కూడా ఏవి లేనందువలన ఈ రేట్లు అనేవి ఇలా ఉంటాయి. ఇక సంక్రాంతి పైన ఏదైనా ధరలు పెరిగే అవకాశాలు అయితే ఉంటాయి. మరి గ్యారంటీ అయితే చెప్పలేము అని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇక ఫిబ్రవరి నుండి ముహూర్తాలు ఉన్నాయి కాబట్టి ముహూర్తాలకి ఏదైనా అమ్మితే అమ్మొచ్చు అని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇక యాక్షన్ విషయానికి వస్తే, ప్రతిరోజు వీకోటా మార్కెట్లో మనకు మధ్యాహ్నము 12 గంటల 10 నిమిషాలకు బంతిపూల యాక్షన్ స్టార్ట్ అవుతుంది. నమస్కారం.